విదేశాల్లో పెరిగిన నాకు దేశభక్తిని మా అమ్మ నాన్న బాగా పెట్టారు. అంటే అలా అని చెప్పి ఏదో ప్రత్యేకించి చెప్పారంటే అట్లా కాదు, ఆ ప్రవర్తనలోనే తెలిసిపోయేది. ముఖ్యంగా నాకు చిన్నవాడి నుంచి వచ్చిన భావన ఏమిటంటే, ఇప్పుడు ఇండియా అంటే ఏమిటి అని చెప్పంటే వెంటనే కాంగ్రెస్ బీజేపీ కొట్టుకోవడాలు, వీళ్ళు వాళ్ళు కొట్టుకోవడాలు, రాజకీయ నాయకులు, ఇవి కాదు. నాకు మనకి భారతదేశం అంటే దిలీపుడి దిలీపుడి దేశము, రఘు యొక్క దేశము, రాముడి యొక్క దేశము, శంకరాచార్యుల దేశము, ఇది నాకు గుర్తుండేది. కాబట్టి నీకు భారతదేశం అంటే ఏమిటి అని చెప్పంటే దిలీపుడు పాలించిన రాజ్యము అని సమాధానం ఉండేది. మన లెక్క అది. ఒక గోవు కోసం మాటిచ్చినందుకు గోవు కోసం ప్రాణాలిచ్చే మహారాజు పరిపాలించిన దేశం ఏంటంటే భారతదేశం, అది లెక్క మనకి. అట్లాంటప్పుడు మనం ఈ దేశంలో పుట్టిన సంస్కృతి మీద కించిత్తు కూడా మనం బురద జల్లడానికి మనం అసలు ఒప్పుకోం. ఎవరు ఒక మాట అన్నా కూడా ఒప్పుకోం. నేను కూడా అక్కడ ఒప్పుకునేవాడిని కాదు ఎవరైనా ఏమనంటే. మీకు ఇప్పుడు చూస్తున్న భారతదేశం, మీరు అనుకుంటున్న భారతదేశం నా భారతదేశం అవ్వచ్చు కాకపోవచ్చు, నా భారతదేశం మాత్రం ఒకటి ఉంది, అది మీరు అసలు ఏమాత్రం మార్చడానికి లేదు. ఎందుకని నాకు చిన్నప్పుడు బాగా నచ్చిన పుస్తకం ఏంటంటే వివేకానంద స్వామి పుస్తకం ఒకటి ఉంది, My India the India Eternal అని చెప్పి. దాంట్లో అంటే అది ప్రత్యేకించేం కాదు, చాలా ఉపన్యాసాల నుంచి ఆయన ఎక్కడెక్కడ ఇండియా గురించి చెప్పారో దాన్ని అంతా సంగ్రహం చేశారు. ఆ పుస్తకం చదివిన తర్వాత కూడా ఎవరికైనా భారతదేశం మీద వల్లమాలిన భక్తి పుట్టలేదంటే వాడు మనిషి.